మనం చాలా విషయాల్లో సరే ఎస్ చెప్పాల్సి వస్తుంది, చెప్తాం. కానీ కొన్ని విషయాల్లో నో చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ఎలా? ఎవరో ఏదో అడుగుతారు మనల్ని, సరే కాస్త సాయం చేసి పెట్టండి అని. మనం చేయాలని అనిపిస్తుంది, కానీ చేయలేనప్పుడు దానికి నో చెప్పాలి, కానీ చెప్పలేం. అసలు సేయింగ్ ఎస్ కాదు, సేయింగ్ నో అది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా అప్పు అడుగుతారు, ఇవ్వాలనుకుంటాం, కానీ ఏమో మళ్ళీ లేనిపోను కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి వెనక్కి ఇస్తారా లేదని భయం, లేదా ఎందుకులే మనకి అని. అప్పుడు నో చెప్పలేం. నో చెప్తేనేమో ఎదుటి వ్యక్తి హా ఏదో హర్ట్ అవుతాడని భయం. అలాంటప్పుడు ఎలా? ఎప్పుడైనా ఏదైనా ఒక సందర్భంలో ఎదుటి వ్యక్తిది అతను అడిగిన దాన్ని కానీ, అతను ప్రశ్నించిన దాన్ని కానీ, అతను ఎప్పుడైనా విమర్శించిన దాన్ని కానీ మనం నో అని చెప్పాల్సి వస్తే కొన్ని సూత్రాలు ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూత్రం నెంబర్ వన్, మీరు ఎప్పుడైనా ఎవరికైనా సరే నో చెప్పాల్సి వచ్చినప్పుడు మౌనము, సైలెంట్గా ఉండడము అనేది చాలా బేసికల్ టెక్నిక్. ఇంకా చెప్పాలి అంటే ఉదాహరణకి మనకి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది, ఏదో ఫ్రెండ్ ఎవరో ఏదో సంథింగ్ క్రిటిసైజ్ చేస్తూ కావచ్చు, హెల్ప్ అడుగుతూ కావచ్చు, అప్పు అడుగుతూ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఏదైనా కానీ ఎప్పుడూ కూడా వెంటనే మనం ఎస్ఆర్ నో అని ఇవ్వకుండా ఆగడం. సెల్ ఫోన్ మోగిన వెంటనే లిఫ్ట్ చేయకూడదని, సెల్ ఫోన్లో ఏదైనా వాట్సాప్లో మెసేజ్ వస్తే వెంటనే రెస్పాండ్ కాకుండా పక్కన పెట్టి ఆలోచించగలిగితే, ఒక క్షణం ఆలోచించగలిగితే, రెండు క్షణాలు ఆలోచించగలిగితే, ముందు ప్రోస్ అండ్ కాన్స్ అంటాం, చేయాలా వద్దాలా, ఇవ్వాలా మానాలా, అలాంటివన్నీ కనుక ఆలోచించగలిగితే ఒక ఎయిటీ పర్సెంట్ మనం ఒక సమస్యను రెక్టిఫై చేసుకోవచ్చు, లేదా సమస్య రాకుండా చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా అడిగారనుకుందాం, ఒక సహాయము మరొకటో మరొకటో చెప్పాల్సి వస్తే ఎప్పుడూ కూడా హార్ష్గా చెప్పకూడదు. సూత్రం నెంబర్ టూ అది. హార్ష్గా నా వల్ల కాదు, నేను చేయను, వద్దు, నేను ఇలా ఉండను, ఇలాగే ఉంటాను, వద్దు. నెమ్మదిగా నవ్వుతూ చిరునవ్వుతో, అంటే నాకు హెల్ప్ చేయాలనే ఉంది బట్ అని కనుక చెప్పగలిగితే, అవతలి వ్యక్తి హర్ట్ అవ్వకుండా కనుక మనం హార్ష్గా కాకుండా కనుక మనం చెప్పగలిగితే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి ఏ కారణం చేతనైనా మనసు గాయపడినప్పటికీ అతను ఆలోచించడం అయితే ఆలోచిస్తాడు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఈగోని మీకు అక్కడ మీరు అక్కడ హర్ట్ చేయలేదు కాబట్టి. ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించాలి. దీన్ని I think John Maxwell అనుకుంటా, if I'm not wrong, ఆయన ఒక పుస్తకంలో చెప్తాడు, ఎదుటి వ్యక్తి కనుక ఎప్పుడైనా నువ్వు మాట్లాడుతున్నప్పుడు అతనికి వ్యతిరేకమైన మాటను మాట్లాడాల్సి వస్తే చిరునవ్వుతో మాట్లాడమంటాడు. నువ్వు ఏదైనా మాట్లాడు. అప్పుడు నువ్వు ఆల్రెడీ చిరునవ్వుతో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని నువ్వు తిడుతున్నావా, పొగుడుతున్నావా, క్రిటిసైజ్ చేస్తున్నావా, నో అంటున్నావా అర్థం కాదు. అలాగే మామూలుగా నేను చాలా సభల్లోని వాటిలో చెప్తూ ఉంటాను, ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తికి కనుక నువ్వు హర్ట్ అయ్యే మాట ఏదైనా చెప్పాల్సి వస్తే సూది గుచ్చే ముందు దూది రాసినట్టుగా డాక్టర్ ఏదో పేషెంట్కి ముందు దూది రాస్తే దూది రాయడం వల్ల చాలా హాయిగా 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 అనిపించి అప్పుడు పొడుస్తాడు అనమాట. అలాగా సూది గుచ్చే ముందు దూది రాసినట్టుగా విమర్శించే ముందు, నో చెప్పే ముందు మనం గనక ముందు ఇలా కాదు అని మెత్తగా శుతి మెత్తగా కోమలంగా విషయాన్ని చెప్పి అప్పుడు మనం ఆ నెగిటివ్ను లేకపోతే నో అన్న అంశాన్ని చెప్తే ఎదుటి వ్యక్తికి అప్పీలింగ్ అవుతుంది. అలాగే అన్నిటికన్నా మించి ఒక ఉదాత్తమైన క్యారెక్టర్ కానీ, పర్సనాలిటీ కానీ, వాల్యూస్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ ఉన్న వ్యక్తుల్ని అవత అవతల వ్యక్తి ఎక్కువ గౌరవిస్తాడు, గుర్తుంచుకోండి. మీరు అప్పులు తీసుకోకండి, అప్పులు ఇవ్వకండి, ఇదొక ప్రిన్సిపల్ పెట్టుకోండి. ఎక్కువ పొగడద్దు, అలానే అసలు పొగడకుండా ఉండద్దు, ఒక ప్రిన్సిపల్ పెట్టుకోండి. ఎక్కువ విమర్శించవద్దు, అలానే ఎదుటి వ్యక్తి ఏదైనా ఒక విమర్శ చెప్పాల్సి వస్తే భయపడద్దు, ఒక పాలసీ పెట్టుకోండి, ఒక ప్రిన్సిపల్ పెట్టుకోండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, ప్రిన్సిపల్ పెట్టుకోండి. ఎప్పుడూ చైతన్యవంతంగా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండాలి, ఒక నియమం పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు ఈవెన్ నేనైతే ఏమంటానంటే మీకంటూ ఒక డ్రెస్ ప్యాటర్న్ కూడా ఉండాలి, మీకంటూ ఒక బాడీ లాంగ్వేజ్ ఉండాలి, మీకంటూ ఒక ఒక గెటప్ అంటాం మనం, ఒక మనకు అంటే మనం స్ఫురద్రూపత్వము అంటాం, మనం కనిపించడం ఎలాగా అన్నది. ఇవన్నీ కనుక ఏర్పరచుకోగలిగితే ఎదుటి వ్యక్తి ఆటోమేటిక్గా మీరు కనుక ఉదాహరణకు అవతల వ్యక్తి మిమ్మల్ని అప్పు అడిగారు అనుకుందాం, అప్పుడు మీరు ఇస్తానా మానాలా ఇవ్వాలా వద్దా అనే సందిగ్ధావస్థలోంచి ముందేం చేస్తారంటే, బాస్ నాకు అప్పు ఇవ్వడము తీసుకోవడం అలవాట్లేదు అని చెప్తారు. దీన్ని ఎలా చెప్పాలి? నేను అప్పు ఇవ్వను తీసుకోను తెలుసా నీకు అని చెప్పచ్చు. ఇందాకన మనం సూది గుచ్చే ముందు దూది రాయమన్నాం కాబట్టి మెత్తగా చెప్పాలి, మిత్రమా నేను కొన్ని ఏమనుకోవద్దు ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాను, అప్పు ఇవ్వను తీసుకోను. కాకపోతే ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఒక రూల్ మనకు ఒకలాగా అవతలాడు ఒకలాగా ఉండకూడదు. మీ ఇంటికి వచ్చావు నాకేమిస్తావు, మా ఇంటికి వచ్చావు నాకేం తెస్తావు అనే పాలసీలో ఉండకూడదు. నువ్వు అప్పు ఇవ్వను అంటే తీసుకోకూడదు. నువ్వు అబద్ధం ఆడనంటే ఎప్పుడు సత్యం చెప్పి ఉండాలి. నువ్వు ఎప్పుడైనా పొగడను అని అంటే కనుక ఎవరు కూడా నేను పొగడాలని కోరుకోకూడదు. ఇవన్నీ చాలా ఎదుటి వ్యక్తి ఒకలాగా నీకు ఒకలాగా ఉండే రూల్స్ కాదు. మొత్తం మీద ఒకటి మాత్రం నిజం, ఒక్క మాటలో చెప్పాలి అంటే మాట తీరుని సరిగ్గా పెట్టుకొని ఎదుటి వ్యక్తి మనసును నొప్పించకుండా ఉండాలని, నొప్పింపక తానొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని అర్థం చేసుకోగలిగి, సత్యం భ్రియాత్ ప్రియం భ్రియాత్ నా భ్రియాత్ సత్యమప్రియం నా భ్రియాత్ ప్రియమ సత్యం. సత్యాన్నే పలుకు, కానీ ఎదుటి వ్యక్తికి ఇష్టమైనది పలుకు. సత్యం భ్రియాత్ ప్రియం భ్రియాత్ నా భ్రియాత్ చెప్పద్దు. ఏమిటి? సత్యం అప్రియం. సత్యాన్ని ఎదుటి వ్యక్తి యొక్క మనసు బాధపడేలాగా అప్రియంగా చెప్పకూడదు. సత్యమే కావచ్చు కానీ చెప్పకూడదు అలాగా. కొంతమంది అప్పుడప్పుడు చూ చూడండి, మనకి ఎదుటి వ్యక్తికి ఏదో నేను చాలా నిజాయితీ పరునండి అని చెప్పే అంశంలో భాగంగా ఎదుటి వ్యక్తి యొక్క మనసుని హర్ట్ చేస్తారు. నో, నా భ్రియాత్ ప్రియం అసత్యం. మంచి కదా అని, బాగుంది కదా అని, షుగర్లా ఉంది కదా అని అసత్యాలు పలకద్దన్నారు. కాబట్టి నా భ్రియాత్ సత్యమ ప్రియం, నా భ్రియాత్ ప్రియం అసత్యం. అసత్యమైన దాన్ని ఆ ఎదుటి వ్యక్తికి ఇష్టం కదా అని చెప్పకూడదు, సత్యం ఎదుటి వ్యక్తికి అయిష్టంగానూ చెప్పకూడదు. కఠినంగా కాని మాట, సుతిమెత్తమైన మనసు, కోమలమైన హృదయం, అమృతతుల్యమైన ఆత్మ ఉంటే మానవుడు ఉత్తమమైన వాడవుతాడు అని మనకి ఉపనిషత్తులో ఉంటుంది. అది అర్థం చేసుకోగలిగితే మన జీవితం చాలా బాగుంటుంది.